బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కళ్యాణదుర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనంతపురం ఎంపీ తలారి రంగయ్యను ఇప్పటి కొద్దిసేపటి క్రితం బొత్స సత్యనారాయణ మంత్రి ప్రకటించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆయన తాడేపల్లిలోని వైసీపీ ప్రధాన కార్యాలయంలో ప్రకటించారు. కళ్యాణదుర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనంతపురం ఎంపీ తలారి రంగయ్యను ప్రకటించారు. అందరూ ఊహించిన విధంగానే కళ్యాణదుర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తలారి రంగయ్యను ప్రకటిస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి నేడు నిర్ణయం తీసుకున్నారు. అందుకు అనుగుణంగా బొత్స సత్యనారాయణ నేడు ప్రకటించారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి ఉషాశ్రీ చరణ్ను పెనుగొండకు నియమించారు.